నా పేరు రాజేష్, నా భార్య పేరు ఐశ్వర్య. మే ఇరవై రెండో తారీఖు నుంచి ఆమె అలిగి ఇంటి నుంచి వెళ్ళిపోయిందండి. గత ఏడు నెలలుగా ఇంతవరకు ఎటువంటి సమాచారం రాలేదండి. పోలీస్ వాళ్ళు కూడా తీవ్రంగా వెతుకుతారు. సీఏ పవన్ సార్, బా పాండు సార్ అందరు వెతుకుతున్నారు సార్. కానీ ఎటువంటి ఆచూకీ ఎక్కడి నుంచి మాకు దొరకట్లేదు. ఐశ్వర్య, నువ్వు ఎక్కడున్నా సరే తిరిగి ఇంటికి రావాలి. నువ్వు ఎవరితోనా సరే తన్ని నువ్వు ఏమైనా తప్పు చేసినా సరే నేను సరిదిద్దుకొని ఎంచుకుంటాము, నేను వదులుకోలేము ఐశ్వర్య. సరే, ఏదైనా నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోయినా మళ్ళీ రానికి భయపడుతున్నావేమో ఐశ్వర్య, మేమేమనము, అందరం కలిసిమెలిసి ఉందాము, సపరేట్ అవుదాం ఐశ్వర్య. ఎక్కడైనా సరే ఇంటికి రా ఐశ్వర్య. అమ్మ పిల్లలు అమ్మ అని అంటున్నప్పుడు నా బాధ బా మామూలు లేదు. పిల్ల వాళ్ళు ఏడుస్తుంటే బాధాకరంగా ఉంది. అమ్మ అమ్మ అని ఏడుస్తున్నారు ఐశ్వర్య, రోజు ఏడుస్తున్నారు. మైథిలి, ప్రకృతి, మైథిలి ఘోరంగా అయితే ఏడుస్తుంది. మైథిలి పరిస్థితి ఘోరమైంది, నా పరిస్థితి ఘోరమైంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నేను చెప్పేది అనగా, మా ఐశ్వర్య ఇక్కడ కనిపిస్తే మీకు పోలీస్ వాళ్ళకన్నా సమాచారం ఏంటి, జీడిమెట్ల షాపూర్ పోలీస్ స్టేషన్ కన్నా సమాచారం, లేకపోతే ఎవరికైనా పోలీసు వాళ్ళకి సమాచారం ఇవ్వండి. లేకపోతే మీరే స్వయాన తీసుకొస్తే మీకు లక్ష రూపాయల బహుమతి పోలీస్ తరఫున మేము ఇప్పించగలుగుతాము. కాబట్టి దయచేసి ఐశ్వర్య, నువ్వు కూడా ఎక్కడ మాకు రెస్పాన్స్ ఇయ్యి, లేకపోతే ఎవరి దగ్గర మాకు సమాచారాన్ని ఇప్పించు ప్లీజ్. దయచేసి పిల్లల కోసం ఆలోచించు ఐశ్వర్య, నీకు దండం పెడుతున్నా ఐశ్వర్య. మనందరం కలిసిపోదాం, సపరేట్ ఉందాం. గుర్తుపెట్టుకో, ఎక్కడ నువ్వు ఏ ఎటువంటి ఇంట్లో నుంచి వెళ్ళిపోయని చెప్పి రాలేక భయపడుతున్నావేమో, మేము ఏమనం, నువ్వు రావాల్సిందే. రెస్పాన్సివ్ ఐశ్వర్య, నీకు దండం, అందరికీ దండం. ఈ వీడియో చేసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు షేర్ చేయండి, పబ్లిసిటీ చేయండి, ఆమెకు దొర ఆమె మాకు కలిసేలా చేయండి, మా కుటుంబాన్ని కలపండి. Thank you.